Welcome to our channel. గ్రహాల సంచారం ఎప్పుడు శుభాశుభ ఫలితాలు సమ్మిళితంగా ఉంటుంది. ఈ క్రమంలో బుధుడు సింహరాశిలోకి సంచారం చేయటం వలన ఏ రాశుల వారికి అద్భుతాలు రాబోతున్నాయనే విషయం గురించి తెలుసుకుందాం. ఆగస్టు చివరిలో యొక్క మహా అద్భుతం చోటు చేసుకోబోతుంది. ఈ నాలుగు రాశుల వారి యొక్క కోరికలు నెరవేరబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం ఆగస్టు ముప్పైవ తేదీన చాలా స్పెషల్గా భావించవచ్చు. ఎందుకంటే ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలో ప్రవేశించబోతున్నాయితే ఈ సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా వ్యవహరిస్తాడు. అలాంటి సింహరాశిలో బుధుడు ప్రవేశించనుందున ఈ తేదీని చాలా స్పెషల్గా భావిస్తారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి సెప్టెంబర్ నుంచి కూడా గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో శుభ ఫలితాలు పొందే రాశులు ఏంటి, ఎలాంటి పరిహారాలు పాటించాలనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. ఈ రాశి వారికి బుధుడు సంచారం వల్ల అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపార పరంగా విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో ఎలాంటి పనులు చేపట్టినా మంచి విజయాన్ని సాధిస్తారు. వైవాహిక జీవితంలో కుటుంబంలో శాంతి పెరుగుతుంది. అన్నీ అనుకూలంగా ఉంటాయి. అయితే కొత్త ప్రాజెక్టు విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ రాశుల వారికి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, అలాగే శ్రీ సూక్తం పఠించడం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీనరాశి వారికి కూడా ఈ యొక్క సమయంలో ఊహించిన లాభాలు కలుగుతాయి. అలాగే ఈ రాశి వారు కెరీర్కి సంబంధించిన అంశాల్లో ఊహించిన లాభాలు పొందుతారు. వ్యాపారాలు కూడా లాభసాటిగా ఉంటాయి. దాదాపు అన్ని సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. రుణముక్తి కలుగుతుంది. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు గురువారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడము, పసుపు రంగు వస్తువులు దానం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి యొక్క సమయం అదృష్టాన్ని తీసుకువస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారాల్లో కూడా లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితులు గతం కంటే మెరుగుపడతాయి. ఇబ్బందులన్నీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడం, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా మంచిది. సింహరాశి వారికి ఎన్నో ప్రయత్నాలు కలుగుతాయి. వీళ్ళకు కూడా సమస్యలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా చేస్తారు. ఆలోచనలో సుష్టత వస్తుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంతేకాకుండా ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా వహించండి. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పఠించడం చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.